Welcome to Triple R News Telangana. పంటకు వాడే యూరియాను ఒకేసారి కాకుండా దశల వారీగా తీసుకోవాలని రైతులకు జిల్లా వ్యవసాయ అధికారి ఎండి వాజిద్ హుస్సేన్ సూచన చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రైతు వేదిక కార్యాలయంలో మంగళవారం జిల్లా వ్యవసాయ అధికారి ఎండి వాజిద్ హుస్సేన్ మొక్కజొన్న సాగుపైన అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాకు డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని అన్నారు. సిరికొండ మండలానికి మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని, యూరియాకు కొదవలేదని, పీఎస్సీఎస్ మరియు ప్రైవేట్ డీలర్ పరిధిలో యూరియా అందుబాటులో ఉందని, రైతులు పంటకు సరిపడా ఒకేసారి తీసుకోకుండా పంటకు వాడే దశల వారీగా యూరియాను తీసుకోవాలని సూచించారు. జిల్లాలో రెండు వందల రెండు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా యూరియాను అందిస్తున్నామని అన్నారు. నిజామాబాద్ జిల్లాలో నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఎకరాలలో వివిధ పంటలు వరి, మొక్కజొన్న, జొన్న, కందులు పండిస్తున్నారని, రైతులకు ఫాక్స్ మరియు ప్రైవేట్ డీలర్ల ద్వారా ఎరువులు అందుబాటులో ఉంచుతామని ఆయన సూచించారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎండి వాజిద్ హుస్సేన్, సిరికొండ ఎంఈఓటి నర్సయ్య, ఎంఈఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నలభై వేల ఎకరాల వరకు టోటల్ అన్ని పంటలు సాగు కాబోతున్నాయి మన డిస్టిక్లో. దాంట్లో కేవలం వరియే నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాల వరకు పండిస్తూ ఉన్నారు రైతులు. దాంట్లో దాదాపు మనకు ఇప్పుడు వరకు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఎకరాలలో ఆల్రెడీ వివిధ పంటలు వరి కానీ, ఫాడర్ జవార్ కానీ, మొక్కజొన్న కానీ, అసలు కందులు కానీ ఆల్రెడీ వేసేసారు. అయితే మా అంచనా ప్రకారము ఈ యూరియా సమస్యనే సమస్య కాదు, కానీ యూరియా కొంచెం రైతులు ఎక్కువ వాడుతున్నారు. అయితే మనం కోరేది ఏంటంటే ఇప్పుడు మనకు డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంది. దాంట్లో యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ వచ్చేసింది. అయితే జిల్లా జిల్లాకి అంటున్నాము.
జిల్లాకా మేడం? జిల్లాకా? జిల్లా.
అయితే రైతులు ఒక విషయం గమనించాలి, మనకు ఈ మంత్లీ ప్లాన్ చొప్పున యూరియా వస్తుంది. సీజన్ మొత్తంకి కావాల్సింది డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఒకటే టైం కావాలంటే రాదు. మనకు మంత్లీ ప్లాన్స్ వరకు అంటే అక్టోబర్కి ఎంత, నవంబర్ ఎంత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అని అలాట్మెంట్ ఉంటుంది. మళ్ళీ ఇవి రేక్స్ ద్వారా వస్తాయి, రైల్వే రేక్స్ ద్వారా వస్తుంది కాబట్టి మనకు కావాల్సిన డోస్ వారీగా తీసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ డోసు కావాల్సిన బస్తాలు ఎన్ని కావాలి, సెకండ్ డోస్కి ఎంత, థర్డ్ డోస్కి ఎంత, సీజన్ మొత్తానికి కావాల్సింది ఒకటేసారి కావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే మేము as a department district agriculture ఆఫీసర్గా టోటల్ అష్యూరెన్స్ ఇస్తున్నాను. చివరి రైతు వరకు కూడా ఏమీ షార్టేజ్ లేదు, పుష్కలంగా ఉంది యూరియా. కాకపోతే ఒకటేసారి కొనకండి, దఫాల వారీగా కొనండి అని చెప్తున్నాము. సిరికొండ విషయానికి వస్తే దాదాపు మనకు మూడు వేల టన్నులు అవసరం ఉంటుంది యూరియా. దాంట్లో పదిహేను వందల టన్నులు అంటే సగం ఇప్పటికే వచ్చేసింది. కాకపోతే మనకు ఈ బాన్సువాడ, బోధన్, నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ అయింది సీజన్ ఈసారి. అందుకే కొంచెం మనకు ఇంతకుముందు ఓన్లీ బోధన్ అండ్ బాన్సువాడ ముందుకు ఉండి, కాకపోతే సిరికొండలో అయితే ఇది ముందే చేస్తారు. కానీ ఇప్పుడు మొత్తం బోధన్ కాన్స్టిట్యూన్సీ, మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం ముందే జరుగుతున్నది. కాబట్టి మేము రైతులకు కోరేది ఏంటంటే మనకు యూరియాది ఏమి షార్టేజ్ లేదు, ఏం ఆందోళన లేదు. ఎప్పుడు డిమాండ్ పెడితే అప్పుడు మనం సప్లై చేస్తున్నాం. ఇంకా మనకు గొప్ప విషయం ఏంటంటే దాదాపు రెండు వందల రెండు సొసైటీలు ఉన్నాయి డిస్ట్రిక్ట్లో. మనం ఆ సొసైటీల ద్వారా మేము మార్కెట్ ద్వారా సప్లై చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యూరియా విషయంలో ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. యూరియా అందరికీ సప్లై చేస్తాం.